రాజీవ్ యువ వికాసం పథకానికి అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సికింద్రాబాద్ ఆర్డీఓ తిరుమలగిరి మండల ఇన్ఛార్జ్ సాయి కుమార్ కోరారు. కంటోన్మెంట్లో వార్డుల వారీగా ఉన్నటువంటి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. తిరుమలగిరి మండలంలోని ఆన్లైన్ ద్వారా ఇప్పటి వరకు 1290 మంది ఈ పథకాని కింద దరఖాస్తు చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు.
సంబంధించిన అన్ని కంటోన్మెంట్ వార్డుల్లో కూడా మన రాజీవ్ యువ వికాసంకి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నిటివి కూడా కాపీస్ వార్డులో ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పాటు చేసి ఆన్లైన్ అప్లికేషన్ల కాపీలు కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ కలెక్ట్ చేసుకున్న కాపీలు వాళ్ళు ఎవరైతే వార్డు ఉన్నారో మన కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు ఆ కాపీలన్నీ కూడా మళ్ళా తిరుమలగిరి తహసీల్ ఆఫీస్లో ఆ కాపీస్ అన్నీ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ సబ్మిట్ చేసిన కాపీలు ప్రస్తుతానికి మనకి ఆన్లైన్లో మొత్తం 1290 అప్లికేషన్లు తిరుమలగిరికి మండలానికి సంబంధించినవి రాజీవ్ వికాసంవి దరఖాస్తులు పెట్టుకోవడం జరిగింది. వాటిలో దాదాపు 300 అప్లికేషన్లు మాత్రమే ఇప్పటికీ తహసీల్ ఆఫీస్లో మాకు చేరడం జరిగింది. మిగతా అందరికీ ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఆన్లైన్ అప్లికేషన్ల లిస్ట్ తీసుకుని వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి కాపీలు తెప్పించుకోవడం జరుగుతుంది. ఆ కాపీలకు సంబంధించిన వాటిని అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళు వార్డులో ఉన్న కౌంటర్లో కానీ లేకపోతే తహసీల్ ఆఫీస్లో కానీ మేము ప్రత్యేకంగా దీంట్లో ఏవైతే కార్పొరేషన్స్కి సంబంధించిన దరఖాస్తులు SC corporation, BC corporation, minority, ST అలా విడివిడిగా మా దగ్గర ఆఫీస్లో స్టాఫ్ని నియమించుకుని వాళ్ళ దగ్గర ఆ అప్లికేషన్కి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన కాపీలు మేము స్క్రూటినీ కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.